నాయకులతో పని లేదు, క్యాడర్తోనే అంతా అని జగన్ భావిస్తున్నారా? ఓటమి నేర్పిన పాఠాలతో కొత్త స్ట్రాటజీ ఫాలో అవుతున్నారా? కార్యకర్తలపైనే ఫోకస్ పెట్టారా? లీడర్లు తలొగ్గిన తల వంచని క్యాడర్తో జగన్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీని ఫుల్ స్వింగ్ అవ్వాలంటే క్యాడర్ను ఫుల్ జోష్ తేవాలి అనుకుంటున్నారా జగన్? అందుకే సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేందుకు రెడీ అవుతున్నారట.
తాడేపల్లిలోని వైసీపీ సెంట్రల్ ఆఫీస్ సందడిగా మారింది. లీడర్లు, కేడర్లతో సమావేశాలు నిర్వహిస్తున్నారు అధినేత జగన్. పార్టీ మీద మీరే యజమానులు, ఏ నిర్ణయం తీసుకున్నా మీదే బాధ్యత, మీరు స్వయంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటూ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నారు వైసీపీకి. ఇరవై ఆరు జిల్లాల్లో బలమైన సంస్థాగత నిర్మాణం ఉంది వైసీపీకి. ముప్పై ఆరు మంది పీసీసీ సభ్యులు, పది మంది రీజనల్ కోఆర్డినేటర్లు, ప్రతి జిల్లాకు అధ్యక్షులు, జిల్లా స్థాయి నేతలతో పాటు అసెంబ్లీ, మండల, గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ బలమైన నిర్మాణం ద్వారా రాజకీయ సంక్షోభాలను ఎదుర్కొనేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పార్టీ కోసం బలంగా నిలబడ్డ కార్యకర్తలతో సహా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఇటీవల ఆయన అందరితోనూ వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పరిమితమైంది వైసీపీ. అధికారంలో ఉన్న ఐదేళ్లలో క్యాడర్ను పూర్తిగా విస్మరించడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చుంటాయని భావిస్తోంది. పెద్ద పెద్ద నేతలు అధికారం కోల్పోయిన వెంటనే పార్టీకి దూరమైన పార్టీ స్ట్రక్చర్ని గట్టిగా ఉండేలా చేస్తే ఏ రకమైన ఉపద్రవం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండొచ్చు అన్నదే జగన్ ఆలోచనగా ఉన్నట్లు సమాచారం. అందుకే ఈ సమావేశాల్లో ఈసారి పార్టీ కార్యకర్తలకు పూర్తి ప్రాధాన్యత ఉంటుందని భరోసా ఇస్తున్నారు జగన్. కార్యకర్తలు వేధించిన అధికారులు, రాజకీయ నేతలు కండాలు దాటి వెళ్లినా వదిలేది లేదని చెప్పుకొస్తున్నారు. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో భేటీ అయ్యారు జగన్. లిక్కర్ స్కామ్ కేసులో జగన్ అరెస్టు కాబోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. వైసీపీ ఈసారి జగన్ అరెస్టు అన్న అతిపెద్ద రాజకీయ ప్రకంపనలు ఏ విధంగా ఫేస్ చేస్తుంది అనేది చర్చగా మారిందట. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది అన్న జగన్ కలియుగంలో రాజకీయాలు చేయాలంటే మాత్రం భయం ఉండకూడదని అన్నారు. కేసులకు, జైలుకు భయపడకూడదని, అలా అయితేనే రాజకీయాలు చేయగలమన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో తెగువ, ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలమని చంద్రబాబు చేస్తున్నారు. రాజకీయాలు అలానే ఉన్నాయని చెప్పుకొచ్చారట. ఇక జగన్ అన్యాయం చేయాలనుకుంటే చేయమనండి, కొడతానంటే కొట్టమనండి, కానీ మీరు ఏ పుస్తకంలోనైనా పేర్లు రాసుకోండి, మనకు టైం వస్తుంది. అన్యాయాలు చేసిన వారికి నిజాలు చూపిస్తాం, సినిమాలు చూపిస్తాం, రిటైర్డ్ అయిన వారిని కూడా లాక్కొని వస్తాం, దేశం విడిచిపెట్టి వెళ్ళినా సరే రప్పిస్తాం, అన్యాయాలు చేసిన ఒక్కొక్కరికి సినిమాలు చూపిస్తామంటూ మరోసారి గట్టిగా హెచ్చరించారు జగన్.
కేసులు వేస్తారు అన్న భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు, నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న.
మొత్తం మీద జగన్ మాటలు బట్టి చూస్తుంటే కూటమి ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ను తీసుకున్నా తాను మాత్రం సిద్ధంగానే ఉన్నట్లుగా ఉంటే వ్యవహారం మీరు ధైర్యంగా ఉంటే పార్టీకి అండగా ఉండాలని క్యాడర్ కొద్ది దిశా నిర్దేశం చేస్తున్నారట అధినేత జగన్.